హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తన శిష్యులకు పరలోక రాజ్యం గురించి 3 ఉపమానాలు తెలియజేశాడు. అందులో మొదటి ఉపమానంలో పరలోక రాజ్యాన్ని పొలంలో దాచబడిన ధనముతో పోల్చాడు. రెండవ ఉపమానంలో మంచి ముత్యాలను కొనవెతుకుతున్న వర్తకునితో పోల్చాడు. మరియు మూడవ ఉపమానంలో సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలతో పోల్చాడు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ ఉపమానాలను తెలియజేసిన తర్వాత యేసుక్రీస్తు తన శిష్యులతో, మీరు వీటన్నిటినీ గ్రహించితిరా అని అడుగగా వారు గ్రహించితిమి అని చెప్పారు. అప్పుడు యేసు 52వ వచనంలో, అందువలన పరలోకరాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చే ఇంటి యజమానుని పోలి ఉన్నాడు అని వారితో చెప్పెను. పూర్వకాలంలో దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని israel ప్రజలు పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు వారికి కట్టడలను, విధులను మరియు చరిత్రను నేర్పేవారిని శాస్త్రులు అని అంటారు. israel ప్రజలు బబులోను చెరలో నుండి తమ దేశానికి తిరిగి వచ్చినప్పుడు అహరోను వంశంలో పుట్టిన ఎజ్రా అనబడిన శాస్త్రి ప్రజలు యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు, ఇశ్రాయేలీయులకు ధర్మశాస్త్రం యొక్క కట్టడలను విధులను నేర్పుటకు దృఢ నిశ్చయం చేసుకొనెను. ఈ ఎజ్రా దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడి ఏడుస్తూ పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు israel ప్రజలలో ఉన్న పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లలు అందరూ మిక్కిలి గొప్ప సమూహంగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్చి తమ పాపాలను ఒప్పుకున్నారు. ఈ విధంగా ప్రజలను దేవుని వైపుకు త్రిప్పేవారే శాస్త్రులు. 52వ వచనంలోని ఉపమానం ప్రకారం పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రి కూడా ఎవరిని పోలి ఉన్నాడంటే తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థాలను పాత పదార్థాలను వెలుపలికి తెచ్చే ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను. అదేవిధంగా శిష్యులుగా చేరిన శాస్త్రులు కూడా పాత నిబంధనలోని ప్రవచనాలను మరియు క్రొత్త నిబంధనలో వాటి యొక్క నెరవేర్పును దేవుడు తమకు అనుగ్రహించిన ధననిధిలో నుండి వెలుపలికి తేవలసిన వారై ఉన్నారు. యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడి నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చాడు. ఆయన సమాజ మందిరంలో వారికి బోధించుచుండగా అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయ అనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. అయితే యేసు, ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటనూ తప్ప మరి ఎక్కడైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. ఇదే ఇవాల్టి మన వీడియో.
యేసుక్రీస్తు యొక్క బోధలు వినుటకు మరియు ఆయన ద్వారా స్వస్థత పొందుటకు ప్రజలు అనేక ప్రాంతాల నుండి సమూహాలుగా కూడి వచ్చేవాళ్ళు. అయితే ఆయన తన స్వదేశానికి వచ్చినప్పుడు మాత్రం అక్కడి ప్రజలు యేసుక్రీస్తును ఒక వడ్లవాని కుమారుడిగానే చూశారు. ఆయన యొక్క సహోదరులు మరియు సహోదరీలు వారిలానే సామాన్యమైన జీవితం జీవించడం చూసి ఆయన విషయమై అభ్యంతరపడ్డారు. ఆ తర్వాత యేసుక్రీస్తు జరిగించిన పరిచర్య గురించి నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. Thanks for watching.